హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే వర్ణమాల. ఈ వర్ణమాల అనే టాపిక్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చిన Exam link open చేసి ఎగ్జామ్ రాయండి ఫ్రెండ్స్. ఎగ్జామ్లో ఏ విధంగా బిట్స్ అడగడానికి అవకాశం ఉందో ఆ బిట్స్ నేను ఫ్రేమ్ చేసి ఎగ్జామ్ తయారు చేశాను ఫ్రెండ్స్. ఆ లింక్ ఓపెన్ చేసి ఎగ్జామ్ రాయండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఏమైనా డౌట్ కూడా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే ఖచ్చితంగా మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో సపోర్ట్ చేయడం ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ సింబల్ క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. టీచర్స్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. వర్ణమాల అనే టాపిక్ క్లియర్గా తెలుసుకోవాలంటే కొన్ని
విషయాలు మనం ముందుగా తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు భాషలోని అక్షరాల సంఖ్య ముప్పై ఆరు, ప్రాకృత భాషలోని అక్షరాల సంఖ్య నలభై, సంస్కృత భాషలోని అక్షరాల సంఖ్య యాభై, ఆంధ్ర భాషలోని అక్షరాల సంఖ్య యాభై ఆరు. వీటిపైన ఎక్కువగా బిట్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. తెలుగు భాషలోని అక్షరాల సంఖ్య ముప్పై ఆరు, ప్రాకృత భాషలోని అక్షరాల సంఖ్య నలభై, సంస్కృత భాషలోని అక్షరాల సంఖ్య యాభై, ఆంధ్ర భాషలోని అక్షరాల సంఖ్య యాభై ఆరు. అయితే ఈ ఆంధ్ర భాషలోని ఈ యాభై ఆరు అక్షరాలతో వర్ణమాల అనేది ఏర్పడింది. అసలు వర్ణమాల అంటే ఏంటి? భాషాధ్వనులకు సంబంధించిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటారు. భాషాధ్వనులకు సంబంధించిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటారు. వర్ణమాలలో అసలు వర్ణం అంటే ఏంటి? వర్ణమన్నా అక్షరమన్నా ఒకటే అని అనుకుంటారు. Wrong friends. వర్ణం అంటే అర్ధభేదక శక్తిని కలిగించే కనిష్ట ధ్వనినే వర్ణము అంటారు. అర్ధభేదక శక్తిని కలిగించే కనిష్ట ధ్వనినే వర్ణం అంటారు. అర్ధభేదక శక్తి ఎగ్జాంపుల్ చూసినట్లయితే మేరీ చేరి. మేరీని మనం ధ్వనులుగా విడగొడితే ఇమ్ ప్లస్ ఏ ప్లస్ ఇర్ ప్లస్ ఈ, దీన్ని ఇచ్ ప్లస్ ఏ ప్లస్ ఇర్ ప్లస్ ఈ. ఇక్కడ చూడండి, ఏ ఇర్ ఏ ఇర్ ఈ, ఈ మూడు ధ్వనులు సేమ్గానే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇమ్, ఇక్కడ ఇచ్, ఈ రెండిట్లోని ఏం భేదం ఉందా లేదా? భేదం ఉంది, అర్థంలో తేడా ఉంది. మేరీ అంటే నేము, చేరి అంటే అక్కడకు చేరి అని అంటాము. సో ఇక్కడ అర్థంలో భేదం ఉంది. కనిష్ట ధ్వనినే ఇక్కడ చూడండి, ఈ కనిష్ట ధ్వనినే మనం వర్ణం అంటారు. అసలు ధ్వని అంటే ఏంటి? వాడుక భాషలో చప్పుడు లేదా శబ్దం అంటాం. కానీ భాషా ప్రకారంగా చూసుకున్నట్లయితే మానవుని యొక్క వాగ్గేంద్రియంలో నుంచి పుట్టే ప్రతి శబ్దాన్ని ధ్వని అంటారు. సింపుల్గా చెప్పాలంటే మనం నోటితో పలికే ప్రతి శబ్దాన్ని కూడా ధ్వని అంటాము. వర్ణం అంటే ఏంటో తెలుసుకున్నాం. అయితే అక్షరం అంటే ఏంటి? అక్షరం అంటే ఏంటి? అక్షరం అనే శబ్దము నః క్షరః అనే సంస్కృత పదం నుండి పుట్టింది. నహ్ అంటే లేనిది లేదా పొందనిది, క్షర అంటే నాశనం, అంటే నాశనం లేనిది, నాశనం కానిది, నాశనం పొందనిది. అక్షరం అంటే ఏంటి? నాశనం కానిది. అక్షరానికి మరొక నిర్వచనం చూసుకున్నట్లయితే ఒక అచ్చు తప్పకుండా ఉండే ధ్వనిని అక్షరం అంటారు. ఒక అచ్చు తప్పకుండా ఉండే ధ్వనిని అక్షరం అంటారు. మీకు ఎగ్జాంపుల్ చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. రా, ఈ రాని మనం ఎలా రాస్తాం? ఇర్ ప్లస్ ఆ. ఇక్కడ చూడండి, ఆ అనేది ఏంటి? అచ్చు. ఇర్ అనేది వర్ణం. ఇర్ అనే దానికి ఆ అనే అచ్చు యాడ్ అయితేనే రా అనే అక్షరం అనేది ఏర్పడింది. సో అక్షరం ఏర్పడాలంటే ఒక అచ్చు తప్పకుండా ఉండే ధ్వనినే మనం అక్షరం అంటారు. ఒక అచ్చు తప్పకుండా ఉండాలి. మీకు ఇంకా బాగా అర్థం అవ్వాలి అంటే చారి, చారి అనే పదంలోని చూడండి, దీనిలో ఎన్ని ధ్వనులు ఉన్నాయో చూద్దాం. ఇచ్ ప్లస్ ఆ, ఇర్ ప్లస్ ఈ. ఎన్ని ధ్వనులు ఉన్నాయి? నాలుగు ధ్వనులు ఉన్నాయి. సో ఇక్కడ చా అనే అక్షరం రావాలి అంటే ఖచ్చితంగా ఏముండాలి? ఆ అనే అచ్చు ఉండాలి. రి అనే అక్షరం రావాలి అంటే ఖచ్చితంగా ఈ అనేది అచ్చు ఉండాలి. అంటే ఒక అచ్చు తప్పకుండా ఉండే ధ్వనినే మనము అక్షరం అంటాం. ఎగ్జాంపుల్ ఒక్కొక్కసారి ఒక పదం ఇచ్చి ఎన్ని ధ్వనులు ఉన్నాయని కూడా అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దామండి, బల్ల. ఈ బల్ల అనే పదంలో ఎన్ని ధ్వనులు ఉన్నాయని అడుగుతాడు. బల్ల ఎలా రాస్తాం చూడండి, ఈ ప్లస్ ఆ, ఇల్, ఇల్ ప్లస్ ఆ. ఇక్కడ రెండు ఇల్లు ఎందుకు వచ్చాయంటే లా కింద లా ఉత్ అనేది ఉంది. సో అందుకే రెండు ఇల్లు అనేవి వచ్చాయి. సో ఇక్కడ ఎన్ని ధ్వనులు ఏర్పడ్డాయి? Five. So exam point of వ్యూలో ఒక పదం ఇచ్చి ఎన్ని ధ్వనులు దీనిలో ఉన్నాయని కూడా అడుగుతాడు. సో చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆంధ్ర భాషలో ఉండే ఈ యాభై ఆరు అక్షరాలను మూడు విధాలుగా విభజించారు. ఒకటి హచ్చులు, రెండు హల్లులు, మూడు ఉభయాక్షరాలు. ఉభయాక్షరాలు. అచ్చులు అంటే అచ్చులు ఎన్ని ఉంటాయి? పదహారు. హల్లులు ఎన్ని? ముప్పై ఏడు. ఉభయాక్షరాలు మూడు. So thirty seven plus three forty, forty plus sixteen fifty six. So Andhra భాషలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? యాభై ఆరు అక్షరాలు ఉన్నాయి. ఫస్ట్ దాన్ని చూసుకున్నట్లయితే అచ్చులు. వీటిని ప్రాణాలు లేదా ప్రాణములు లేదా స్వరములు అని కూడా పిలుస్తారు. వీటిని ప్రాణాలు ప్రాణములు ఎందుకంటారంటే మన భాషకు ప్రాణం పోసేవి ఈ అచ్చులు. ఎలా అంటారా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పదం తీసుకోండి. పదం పదము అని అంటున్నాను. పదంలోని ఈ ప్లస్ ఆ ఉంది అంటే ఆ అనే అచ్చు ఉంది. ఇద్ ప్లస్ ఆ అమ్. సో ఇక్కడ అచ్చులు లేనిదే ఏ పదము ఏ అక్షరము అనేది ఏర్పడదు. కాబట్టి మన భాషకు ప్రాణం పోసేవి అచ్చులు. సో అందుకే వీటిని ప్రాణాలు లేదా ప్రాణములు అంటారు. స్వరములు అంటే స్వయంగా పలికేవి కాబట్టి స్వరములు అంటారు. ఈ అచ్చులు అనేవి ఆ నుండి ఔ వరకు ఉండే అక్షరాలను అచ్చులు అంటారు. అమ్ ఆహా అనేవి అచ్చులు కావు. ఇక్కడ అమ్ ఆహాలు అనేవి ఎందుకు అచ్చులు కావు అంటే ఉభయ అక్షరాలు సున్నా, అరసున్నా, విసర్గ.
ఈ సున్నాతో అమ్ ఏర్పడింది, ఈ విసర్గతో అహ ఏర్పడింది. సో ఇక్కడ ఉభయాక్షరాలతో ఏర్పడ్డాయి కాబట్టి ఇవి అం అహాలు అనేవి అచ్చులు కావు. ఈ అచ్చులను చిన్నయసూరి ఐదు రకాలుగా వర్గీకరించారు. ఐదు రకాలుగా వర్గీకరించారు. ఒకటి హ్రస్వాలు, హ్రస్వాలు. రెండు దీర్ఘాలు. మూడు ప్లుతములు. నాలుగు వక్రములు. ఐదు వక్రతమములు, వక్రతమములు. హ్రస్వాలు. హ్రస్వాలు అంటే ఏకమాత్రా కాలంలో ఉచ్చరించబడేవి. ఏకమాత్రా కాలంలో, మాత్ర అంటే కనురెప్పపాటు కాలం, ఏకమాత్రా కాలంలో ఉచ్చరించబడేవి. ఉచ్చరించబడేవి అంటే పలికేవి, ఏకమాత్రా కాలంలో పలికేవి. అవేంటేంటంటే ఆ, ఈ, ఉ, అరు, లు, ఏ, ఓ. మొత్తం సెవెన్. నెక్స్ట్ దీర్ఘాలు అంటే రెండు మాత్రా కాలంలో ఉచ్చరించబడేవి, రెండు కనురెప్పపాట కాలంలో పలికేవి దీర్ఘాలు. దీర్ఘాలు ఏంటేంటి? ఆ, ఈ, ఊ, అరు, లు, ఏ, ఓ. ఇవి సెవెన్. ప్లుతములు అంటే మూడు మాత్రా కాలంలో ఉచ్చరించబడేవి. ఏంటి? ఐ, ఔ. ఇవి ప్లుతములు అంటే మూడు మాత్రా కాలంలో ఉచ్చరించబడేవి. వక్రములు అంటే వంకరగా ఉండేవి. వంకరగా ఉండేవి ఏంటి? ఏ, ఏ, ఓ, ఓ. వక్రతమములు అంటే మిక్కిలి వంకరగా ఉండేవి, అంటే ఎక్కువగా వంకరగా ఉండేవి. ఐ, ఔ. సో మూడు మాత్రా కాలంలో ఉచ్చరించబడేవి ప్లుతములు అండ్ వక్రతములు ఒకటే. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వేలో క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఐ, ఔ అనేవి ఈ క్రింది వాటికి చెందుతాయి. ఆప్షన్ వన్ వక్రతమములు మరియు వక్రములు, ఆప్షన్ టూ వక్రములు మరియు ప్లుతములు, ఆప్షన్ త్రీ వక్రతమములు మరియు ప్లుతములు, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సో పైవన్నీ చాలా వరకు పెట్టేస్తూ ఉంటారు. సో ఆన్సర్ ఏమవుతుంది? త్రీ అవుతుంది, ఎందుకంటే వక్రతమములు మరియు ప్లుతములు. వీటిని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం టీచర్స్. మీకు ఆలోచు కాబట్టి ఫస్ట్ ఇలా రాసుకోండి, ఆ, ఆ, ఈ, ఈ, ఇలా ఏ, ఏ, ఐ ఇక్కడ రాసుకోండి, ఓ, ఓ, ఔ ఇక్కడ రాసుకోండి. సో ఇక్కడ చూడండి, ఈ సర్కిల్ అంతా ఏంటి? హ్రస్వాలు. ఎన్ని వచ్చాయి? Seven. One two three four five six seven.
ఇవేంటి? దీర్ఘాలు, ద్విమాత్రా కాలంలో ఉచ్చరించబడేవి. చూడండి, one two three four five six seven. So ఈ సెవెన్ దీర్ఘాలు. నెక్స్ట్ చూడండి, ఈ చివరికి వచ్చేయండి. ఈ ఫోర్ ఏమవుతాయి? వక్రములు. ఇవి ఫోర్. ఏంటేంటి? ఏ ఏ ఓ ఓ, ఇవి ఫోర్. ఇక్కడ చూడండి, ఈ ఐ ఔ అనేవి ఉన్నాయి కదా, ఇవేమవుతాయి? వక్రతమములు మరియు ప్లుతములు. ఐ ఔ అనేవి ఏమవుతాయి? వక్రతమములు మరియు ప్లుతములు. ఇవి రెండు. ఇక్కడ చూడండి, seven plus seven fourteen, fourteen plus two sixteen సరిపోయా అచ్చులు? మీకు ఎగ్జామ్లో ఒక రఫ్ పేపర్ ఇస్తాడు కాబట్టి ఈ ఫిగర్ అలా మీరు వేసేసుకున్నట్లయితే మీకు ఈజీగా ఎక్కడ కన్ఫ్యూజ్ కాకుండా వాడు అడిగిన బిట్టు కరెక్ట్గా ఆన్సర్ చేయగలరు. ఈ ఫిగర్ ఏమవుతుంది? రష్వాలు. ఇవి దీర్ఘాలు. ఈ కింద నాలుగు ఉన్నాయి కదా, అవి ఏమవుతాయి? వక్రములు. ఈ పక్క రెండు రాసాం కదా, వక్రతమములు మరియు ప్లుతములు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే నేను మధ్య మధ్యలో కోర్స్ కూడా చెప్తూ ఉంటాను. నెక్స్ట్ హల్లులు. ఇవి కా నుండి హా వరకు ఉండే అక్షరాలను హల్లులు అంటాం. కా నుండి హా వరకు ఉండే అక్షరాలను హల్లులు అంటాము. అయితే వీటిని వ్యంజనములు, వ్యంజనములు లేదా ప్రాణులు అని కూడా అంటారు. వ్యంజనములు లేదా ప్రాణులని కూడా అంటారు. వ్యంజనము అంటే ఆధారపడేవి, అంటే అచ్చుల సహాయంతో పలుకుబడేవి కాబట్టి వీటిని వ్యంజనములు లేదా ప్రాణులు అంటారు. ఎగ్జాంపుల్ చూస్తే మీకు అర్థమవుతుంది టీచర్స్. మా అనే అక్షరం ఉంది, ఇదేంటి? హల్లు. దీన్ని ఎలా రాస్తాము? ఇం ప్లస్ ఆ, ఉం ప్లస్ ఆ, ఏమైంది? మా అయింది. అంటే మా అనే హల్లు రావాలంటే ఆ అనే అచ్చు ఖచ్చితంగా యాడ్ అవ్వాలి. సో అప్పుడే మా అనే హల్లు అవుతుంది. అంటే అచ్చు పైన ఆధారపడి ఇవి నడపబడతాయి. ఈ హల్లులను చిన్నయసూరి మూడు రకాలుగా వర్గీకరించారు. ఒకటి వర్గాక్షరాలు, రెండు అంతస్తాలు, మూడు ఊష్మాలు. సో అవేంటో వివరంగా తెలుసుకుందాం టీచర్స్. ఫస్ట్ వర్గాక్షరాలు చూద్దాం టీచర్స్. వర్గాక్షరాల్లో చూడండి, కా వర్గం క ఖ గ గ జ్ఞ, చావర్గం చ ఛ జ జ ఇన. ఇక్కడ ఈ చ జాలు అనేవి దంత్య చాజాలు అంటారు. వీటిని నెక్స్ట్లో నేర్చుకుందామండి. టావర్గం ట ఠ డ ఢ అన, తావర్గం త థ ద ధ న. పావర్గం అంటే మీకు కా నుంచి మా వరకు రాసేసుకోండి. ఫస్ట్ ఏంటి? కావర్గం. కావర్గం అంటే ఇలా అడ్డుగా చూడాలి. కావర్గం, చావర్గం, టావర్గం, తావర్గం, పావర్గం. సో ఇవి ఐదు వర్గాలు. ఈ ఐదు వర్గాల్లో చూడండి, one two three four five. ఇప్పటి వరకు కావర్గం అంటే ఇలా అడ్డుగా చూసాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇది అలా వర్గ ప్రథమాక్షరాలు, ఇది వర్గ ద్వితీయాక్షరాలు, వర్గ తృతీయాక్షరాలు, వర్గ చతుర్థాక్షరాలు, వర్గ పంచమాక్షరాలు. ఎగ్జామ్లో వర్గ పంచమాక్షరాలు ఏంటని అడుగుతాడు. ఏంటి? న, ఇని, అన, నా, మ. కానీ కా వర్గం అనేది ఏమొస్తుంది? కా వర్గంలోకి ఈనా అనేది చెందుతుంది. అలాగే చా వర్గంలోకి ఈనా వస్తుంది. అంటే చా వర్గం అడిగేటప్పుడు అడ్డుగా చూసుకోవాలి, ప్రథమాక్షరాలు అడిగేటప్పుడు ఇలా నిలువుగా చూసుకోవాలి టీచర్స్. వర్గాక్షరాల్లోనే పరుషములేంటి, సరళములేంటి, అనునాసికాలేంటి, వర్గయుక్కులేంటి క్లియర్గా తెలుసుకుందాం టీచర్స్. పరుషములు అంటే కఠినంగా పలికే అక్షరాలు, కఠినంగా పలికే అక్షరాలు. అయితే ఈ కఠినంగా పలికే అక్షరాలు వర్గ ప్రథమాక్షరాలు. వర్గ ప్రథమాక్షరాలు అంటే ఏం చెప్పాను? నిలువుగా తీసుకోవాలని చెప్పాను. అవి నిలువుగా ఉన్నవేంటి? క, చ, ట, త, ప. ఈ ఐదు అక్షరాలను పరుషాలు అంటారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సరళములు, ఇవి తేలికగా మృదువుగా పలికేవి. వర్గ తృతీయాక్షరాలు గ, జ, డ, ద, బ. ఈ ఐదు అక్షరాలను సరళములు అంటారు. నెక్స్ట్ వర్గయుక్కులు. వర్గంలో సరి అంకెల స్థానంలో వచ్చు క, చ, ఠ, ధ, భ, గ, ఝ, ఢ, ధ, భ అను ఈ పది అక్షరాలను వర్గయుక్కులు అంటారు. నెక్స్ట్ అనునాసికాలు, ముక్కు సాయంతో పలికే అక్షరాలు. వర్గ పంచమాక్షరాలు, పంచ అంటే ఐదు, ఐదు అంటే చివర, అంటే ఆ నిలువుగా ఉండే పంచమాక్షరాలని ఇక్కడ అనునాసికాలు అంటారు. నిలువుగా ఉండే ఆల్రెడీ నేను చెప్పాను. ఇన, ఇని, అన, నా, మా, ఈ ఐదు అక్షరాలను అనునాసికాలు అంటారు. సెకండ్ వన్ అంతస్తాలు. అంతస్తాలు అంటే అంగిలి సాయంతో పలికే అక్షరాలు. అంగిలి అంటే నాలుక చివరి కొన అంటే ఇది, అండ్ పై దవడ మధ్య భాగం అంటే ఇక్కడ, అంటే ఈ రెండిటి సహాయంతో పలికే అక్షరాలు య, ర, ర, ల, ల, వ. ఇవి మొత్తం ఎన్ని? ఆరు. వీటిని అంతస్తాలు అంటారు. నెక్స్ట్ థర్డ్ వన్ ఊష్మాలు. గాలిని బయటకు ఊదుతూ పలికే అక్షరాలు అంటే ఊది పలుకబడేవి ఊష్మాలు అంటారు. అవేంటి? షే, ష, స, హ. ఇవన్నీ నాలుగు అక్షరాలు. ఇకపోతే స్పర్శములంటే స్థిరములంటే. స్పర్శములంటే కా నుండి మా వరకు ఉండే అక్షరాలను స్పర్శములు అంటారు. స్థిరములు అంటే పరుషములు సరళములు కాకుండా మిగిలిన హల్లులను స్థిరములు అంటారు. ముందు చెప్పుకున్నట్లుగా మీరు గుర్తుంచుకోవాలంటే పరుషాలు, సరళాలు, అంతస్తాలు గుర్తుంచుకోవాలంటే కష్టం టీచర్స్. ఇలా రాసుకున్నట్లయితే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. కా నుంచి మా వరకు మీరు యాజ్ it ఈస్గా రాసేసుకుంటారు. నెక్స్ట్ య, ర, ర, ల, ల, వ ఇవి రాసుకోండి. చివరిగా షే, ష, ష, హ రాసేసుకోండి టీచర్స్. అక్ష అనేది వర్ణమాలలో భాగం కాదు టీచర్స్, అది సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరాలు చెప్పుకునేటప్పుడు అప్పుడు అది చెప్పుకుందాం టీచర్స్. ఈ రెండు దంత్య చజాలు అంటారు. ఇక్కడ చూడండి, ఈ కచట తపాలు అనేవి పరుషములు అంటారు. అంటే వర్గాక్షరాల్లోని ప్రథమాక్షరాలను పరుషములు అంటారు. పరుషములు అంటే కఠినంగా పలికేవి. ఒక్కొక్కసారి ఎగ్జామ్లో కఠినంగా పలికే వాటిని ఏమంటారని అడగొచ్చు, లేదా కఠినంగా పలికే అక్షరాలు ఏంటి? కచట తపాలు. చూడండి, మీకు ఈజీగా గుర్తుండాలంటే పురుషులు కఠినంగా ఉంటారు. కఠినంగా పలికేవేంటి? పరుషాలు. పరుషాలనే పురుషులను తీసుకున్నాం. పురుషులు కఠినంగా ఉంటారు. సో మేడం ఏంటి పురుషులు అంటున్నారని మీరు ఫీల్ అవ్వద్దు టీచర్స్. మీకు ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే వర్గ ప్రథమాక్షరాలు, మీరు ప్రథమంగా ఉంటారు. సో మీరు ఫీల్ అవ్వక్కర్లేదు. ఇవి సరళములు. సరళములు అంటే సరళ అంటే అమ్మాయి. అమ్మాయిలు ఎలా ఉంటారు? మృదువుగా ఉంటారు. సో అమ్మాయిలు తేలికగా మృదువుగా పలికే అక్షరాలు ఏంటి? సరళములు. సో అలా గుర్తుపెట్టుకోండి టీచర్స్. నెక్స్ట్ చివరగా ఉండేవేంటి? అనునాసికములు, ముక్కుతో పలికేవి. ఇన, ఇని, నా, అన, మ. పంచమాక్షరాలన్నా అనునాసికములన్నా ఒకటే టీచర్స్. పంచమాక్షరాలు అంటే చివర. అదే కావర్గం అంటే ఈ జ్ఞ అనేది ఇలా ఇలా చూసుకుంటే కావర్గం. సో అర్థమైంది కదా టీచర్స్. నెక్స్ట్ చూసినట్లయితే ఈ కా నుండి మా వరకు, కా నుండి మా వరకు అక్షరాలను ఏమంటాం? స్పర్శములు. స్పర్శములు. నెక్స్ట్ ఈ మధ్యలో చూడండి, ఇక్కడ నెంబర్స్ వేసుకున్నట్లయితే one two three four five. ఇక్కడ చూడండి సరి సంఖ్య ఏంటి? Two four two four. ఈ టూ ఫోర్ ఉన్న వర్గాక్షరాలను వర్గ యుక్కులు అంటాము. అంటే యుక్కు అంటే జంట, అంటే ఇవి జంటగా ఉంటాయన్నమాట. ఈ పదక్షరాలను వర్గయుక్కులు అంటారు. అంటే ఈ మధ్యలో ఇలా తీసుకున్నట్లయితే వర్గయుక్కులు. నెక్స్ట్ యా, ర, ర, ల, అల, వ ఇవి అంతస్తములు. ఇవి ఊష్మాలకి స్పర్శములకి ఎక్కడున్నాయి? మధ్యలో ఉన్నాయి. అంతస్తములు అంటే మధ్య ఉండేవన్నమాట. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతాడంటే స్పర్శములకు ఊష్మాలకు మధ్య ఉండేవేంటి? అంతస్తములు. చివరిగా ఉండేవి ఊష్మాలు, ఊది పలికేవి. షే, ష, ష, హ ఇవన్నీ నాలుగు. హల్లులెన్ని? Thirty seven. So ఇక్కడ మీరు కౌంట్ చేయండి. Six plus four ten, ten plus ten twenty, twenty plus five twenty five, twenty five plus six thirty one, thirty one plus six thirty seven. మీకు ఇది బాగా గుర్తున్నట్లయితే వాడు ఎలా అడిగించిన వర్గ తృతీయాక్షరాలు ఏంటని అడుగుతాడు. సరళములు. వర్గ పంచమాక్షరాలు ఏంటి? వర్గ యుక్కులేంటి? సో ఇలా అడిగినప్పుడు ఈ చార్ట్ మీకు గుర్తున్నట్లయితే ఈజీగా మీరు ఎగ్జామ్లో ఐడెంటిఫై చేయొచ్చు teachers. Sixth class new text బుక్లో ఏ విధంగా అడిగాడో ఎగ్జాంపుల్ చూద్దాం టీచర్స్. ఈ సంవత్సరం మీరు సెలవులకు ఎక్కడికి వెళ్తున్నారు? ఈ వాక్యంలో స్పర్శాక్షరాలను సున్నా చుట్టండి అంటున్నాడు, లేదా గుర్తించండి. ఇక్కడ స్పర్శాక్షరాలు అంటే ఏం చెప్పుకున్నాము? స్పర్శములు అంటే కా నుంచి మా వరకు, కా నుంచి మా వరకు ఏ అక్షరాలు అయితే ఏ హల్లులు అయితే ఉన్నాయో అవి ఏమవుతాయి? స్పర్శములు అవుతాయి. ఇక్కడ చూడండి, కా నుంచి మా అంటున్నాడు. ఈ త రా అనేది వస్తుందా? రాదు. రా అనేది దేంట్లోకి వెళ్తుంది? అంతస్థంలోకి వెళ్తుంది. మా అనేది ఉంది. నెక్స్ట్ కా, కా నుంచి మా వరకు కాబట్టి కా, ఇక్కడ కూడా కా. డా అనేది కూడా స్పర్శంలో ఉంటుంది, కా కూడా స్పర్శంలో ఉంటుంది. చూడండి, ఈ లా వా అనేవి ఏంటి? అంతస్థములు. నెక్స్ట్ తా అనేది స్పర్శములు, నా అనేది కూడా స్పర్శములే, రా అనేది అంతస్థములోకి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఈ విధంగా చార్ట్ గుర్తుంచుకున్నట్లయితే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు టీచర్స్. స్పర్శములు తెలుసుకున్నారు. స్థిరములు అంటే పరుషాలు సరళములు కాకుండా మిగిలిన ఏవైతే హల్లులు ఉన్నాయో వాటిని స్థిరములు అంటారు. నెక్స్ట్ వర్ణోత్పత్తి స్థానాల గురించి నేర్చుకుందాం టీచర్స్. వర్ణోత్పత్తి స్థానాలు ఈ టాపిక్ చాలా important teachers. Sixth class new text బుక్లో ఇచ్చారు. అక్కడ ఏ విధంగా అయితే ఇచ్చారో ఆ విధంగానే రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కంఠ్యాలు. కంఠ్యాలు అంటే కంఠం నుండి పుట్టే అక్షరాలు. అంటే మనం పలికేటప్పుడు కంఠం నుంచి వచ్చే అక్షరాలు. ఆ, ఆ, క, ఖ, గ, ఘ, ఇన, ఆ అండ్ విసర్గ కూడా కంఠం నుంచి వచ్చినవండి. నెక్స్ట్ తాళవ్యాలు. తాళవ్యాలు అంటే తాలువు భాగంలో పుట్టే అక్షరాలు. అంటే దవడ భాగంలో, తాలువు అంటే దవడ, దవడ భాగంలో పుట్టే అక్షరాలు. అవేంటి? ఈ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇని, య, షె. ఇవి తాళవ్యాలు. మూర్ధన్యాలు. మూర్ధన్యాలు అంటే నాలుకతో గట్టిగా అంగిలిని తాకుతూ పలికే అక్షరాలు. అంగిలి అంటే పై దవడ మధ్య భాగం, నాలుక కొనతో మరియు పై దవడతో పలికే అక్షరాలు రు, రు, ట, ఠ, డ, ఢ, అన, ర, ష. దంత్యాలు. దంతాల సహాయంతో పలికే అక్షరాలు లు, లు, చజలు, ఠ, ఠ, ద, ధ, న, ల, ష. నెక్స్ట్ ఓష్ట్యాలు. పెదవుల సహాయంతో పలికే అక్షరాలు. పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఊ, ఊ, ప, ఫ, బ, భ, మ. అంటే మన లిప్స్తో మాత్రమే పలికే అక్షరాలు ఓష్ట్యాలు. నెక్స్ట్ కంఠ తాళవ్యాలు అంటే కంఠము మరియు తాలువుల సహాయంతో పలికేవి. అంటే కంఠము మరియు దవడల సహాయంతో పలికేవి ఏ, ఏ, ఐ. కంఠోష్ట్యాలు అంటే కంఠము మరియు పెదవుల సహాయంతో పలికేవి ఓ, ఓ, ఔ. దంతోష్ట్యం అంటే దంతము మరియు పెదవుల సహాయంతో పలికేవి అక్షరం ఏంటి? వ. సో ఇది టీచర్స్, ఇది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇలా చదివినట్లయితే ఖచ్చితంగా ఈ అక్షరమేమో ఇక్కడికి చేరుస్తారు, అక్కడ అక్షరమేమో ఇక్కడికి చేరుస్తారు. సో ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అయితే మాత్రం అవుతారు. సో నేను చెప్పే ప్రాసెస్లో మీరు నేర్చుకున్నట్లయితే మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వనే అవ్వరు. అదేంటో చూద్దాం. కంఠ్యాలు తాళవ్యాలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం టీచర్స్. కా నుంచి మా వరకు యాజ్ it ఈస్గా రాసేసుకోండి. చూడండి, ఈ రో అనేది కంఠ్యాలు అవుతుంది, ఇది తాళవ్యాలు, ఇది మూర్ధన్యాలు, ఇది దంత్యాలు, ఇది ఓష్ట్యాలు. మిగిలిన అక్షరాలు లేవు కదా అని మీరు డౌట్ పడవచ్చు. సో మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? యాడ్ చేసుకుంటున్నాం. ఆ, ఆ, ఈ, ఈ. చూడండి, ఉ, ఊలు అనేవి కింద రాస్తున్నాను.
రు రు లు లు. ఇక్కడ చూడండి, ఫస్ట్ కంట్యాలకి ఏమి యాడ్ చేశాను? అ ఆలు యాడ్ చేశాను. తర్వాత ఈలు తాళవ్యాలకి యాడ్ చేశాను. నెక్స్ట్ ఊలు అనేవి ఓష్ట్యాలకి యాడ్ చేశాను. నెక్స్ట్ అరు అరు లు లు. సో ఇక ఇంకా మిగిలిపోయినవి ఏంటంటే ఏ ఏ ఐ కంఠ తాళవ్యాలు. కంఠ తాళవ్యాలు ఏంటి? ఏ ఏ I. Next కంఠోష్ట్యాలు ఏంటి? ఓ ఓ ఔ. ఇది దంత్యోష్టం అనేది ఒక అక్షరమేనండి, అదేంటి? వా. సో చూడండి ఈజీగా కంట్యాలకి స్టార్టింగ్ ఇటు సైడ్ ఏమి యాడ్ చేశాను? ఆలు. తాళవ్యాలకి ఈలు. నెక్స్ట్ ఓష్ట్యాలకి ఏం చేశాను? ఊలు యాడ్ చేశాను. నెక్స్ట్ ఏంటి? రు రు లు లు. రు రూలు అనేవి మూర్ధన్యాలకి, లు లు అనేవి దంత్యాలకి యాడ్ చేశాను. నెక్స్ట్ ఏంటి? కంఠ తాళవ్యాలు అంటే ఈ రెండు ఏంటి? ఏ ఏ I. Next ఏం వస్తాయి? ఓ ఓలు వస్తాయి. అంటే కంఠ్యాలు ప్లస్ ఓష్ట్యాలు కలిపితే ఏంటి? ఓ ఓ ఔ. నెక్స్ట్ దంత్యోష్టంకి వ. ఇప్పుడు ఇటు ఎవి యాడ్ చేశాను. ఇటు ఏమి యాడ్ చేస్తాం చూడండి, ఆ విసర్గ, హ విసర్గ యాడ్ చేశాను. ఇక్కడ యా షే యాడ్ చేశాను. ఇక్కడ ర షా యాడ్ చేశాను. ఇక్కడ ల ల షా యాడ్ చేశాను. ఇటు సైడ్ ఏమేం చేశాను? హ విసర్గ, యా షే, ర ష, ల ష. ఇవైతే ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఇవి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి మేడం అని మీకు డౌట్ రావచ్చు. సో ఇవి ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే హ అండ్ విసర్గ అనేది కంట్యాలకి యాడ్ చేస్తాం. ఇకపోతే ఇవి ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే యశోద రష్మి లాస్య, యశోద రష్మి లాస్య. యశోద అంటే య ష, రష్మి అంటే ర ష, లాస్య అంటే ల స. యశోద రష్మి లాస్య. అయితే ఇవి కంఠ్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, దంత్యాలు, ఓష్ట్యాలు లైన్గా మీకు గుర్తుండాలి అంటే మరొక కోడు కథము, దంత్యాల్ని డి, ఓష్ట్యాల్ని ఓ. ఏం చేయాలి? కథము చేయి, కథము చెయ్యి, కథము చెయ్యి అంటే డు. కథము చెయ్యి, కథము కా అంటే కంఠ్యాలు, తా అంటే తాళవ్యాలు, ము అంటే మూర్ధన్యాలు, చెయ్యి అంటే ఇక్కడ do. Do అంటే ఏంటి? డి అంటే దంత్యాలు, ఓ అంటే ఓష్ట్యాలు. సో ఈ విధంగా మీరు వీటిని గుర్తుపెట్టుకోండి టీచర్స్. సో మీకు ఈజీగా గుర్తుంటుందని అనుకుంటున్నాను టీచర్స్. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి టీచర్స్. చాలా ఉన్నాయి ఈసత్స్వరము, వివృతాలు, సంవృతాలు చాలా ఉన్నాయి టీచర్స్. ఇంతటితో అయితే వర్ణమాల కంప్లీట్ చేసేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి టీచర్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ ఉంటే మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.